నమస్కారం అండి. నేను మీ బాలసుబ్రహ్మణ్యం, జనసేన పార్టీ మద్దిపాడు మండల ప్రెసిడెంట్. ప్రజలు ఇంత మ్యాండేట్ ఇచ్చి ఎన్డీఏ కూటమికి అనుకోని విధంగా, ఊహించని విధంగా ఓట్లు వేసి అధికారంలోకి తీసుకొస్తూ ఉన్నారు. అదేవిధంగా వారి యొక్క వైసీపీ అంటే వారి యొక్క అంటే ఇక్కడ నేను వైసీపీ గురించి మాట్లాడుతున్నాను. వైసీపీ వల్ల వింత పోకడలు, అధికారం మదంతో కొట్టుకొని ప్రజలని చాలా రకాలుగా ఇబ్బంది పెట్టారు. ముఖ్యంగా జనసేన నాయకుల్ని, జనసేన కార్యకర్తల్ని, టీడీపీ నాయకుల్ని, టీడీపీ కార్యకర్తల్ని చాలా ఘోరాతి ఘోరంగా ఇబ్బంది పెట్టారు. జనసేన నాయకుల్లో ఇబ్బంది పెట్టిన వాళ్ళల్లో నేను ఒకడిని. ప్రజలు ఇదంతా గమనించారు. వీళ్ళ వికృత చేష్టలు, వీళ్ళ నోటి దూల ఇవన్నీ గమనించి ఒక మంచి ప్రభుత్వం రావాలి, ఈ జగనాసురుణ్ణి పంపించేసేయాలి అని చెప్పి వాళ్ళని ఘోరాతి ఘోరంగా ఓడించారు. మంచి తీర్పు ఇచ్చారు ప్రజలు. 151 మంది ఎమ్మెల్యేలు ఉన్న ఈ వైసీపీ పార్టీని 151లో మధ్యలో ఉన్న 5ని తీసి పడేసి 11 స్థానాలు వాళ్ళకి ఇచ్చారు. అయినా కానీ ఈ వైసీపీ నాయకులకి బుద్ధి రావట్లేదు. వాళ్ళ తప్పు ఏంటో వాళ్ళు తెలుసుకోవట్లేదు. అంటే నేను ఎందుకు చెప్తున్నాను అని అంటే ఒక ఎగ్జాంపుల్, ఈరోజు ఒక న్యూస్ ఛానల్ డిబేట్ చూశాను. దాంట్లో టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు, వైసీపీ వాళ్ళు జాయిన్ అయి ఉన్నారు. జాయిన్ అయి ఉన్నప్పుడు వైసీపీ వాళ్ళు, అతని పేరు ఏదో ఉంది, వెంకటరెడ్డి ఏదో ఒకటి, వెంకటరెడ్డి, అతను జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని, టీడీపీ అధినేత పవన్ కళ్యాణ్ గారిని అతను జస్ట్ పేరుతో సంబోధిస్తూ ఉన్నాడు, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు అని. కానీ అదే డిబేట్లో ఉన్న టీడీపీ నాయకులు, జనసేన నాయకులు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు, వెంకటరెడ్డి గారు అని సంబోధిస్తూ ఉన్నారు. చూడండి డిఫరెన్స్. ఆ వైసీపీ పార్టీ వాళ్ళకి మిగతా పార్టీలకి డిఫరెన్స్ ఒకసారి గమనించండి. అంటే టీడీపీ పార్టీకి, చంద్రబాబు నాయుడు గారి పార్టీకి 135, 136 సీట్లు వచ్చినాయి. జనసేన పార్టీకి 100% స్ట్రైక్ రేట్, అంటే పోటీ చేసిన 21 స్థానాల్లో 21 స్థానాలు గెలుచుకున్నాయి. ఇంత 100% స్ట్రైక్ రేట్, మంచి మంచి పర్సంటేజీలతోటి, మంచి మంచి మెజారిటీలతోటి గెలుచుకున్న ఈ రెండు పార్టీల అధినాయకుల్ని గౌరవంగా సంబోధిస్తే ఏం పోతుంది మీకు? అంటే మొన్నటిదాకా ఎటు తిరిగి మీరే అధికారంలో ఉన్నారు, విర్రవీగారు 151 మంది మాకేంటి, మేము తోపులం తురుములం అని చెప్పి విర్రవీగారు. ఇప్పుడు మీ స్థాయి ఏంటో, మీ స్థితిగతులు ఏంటో ప్రజలు మీకు చెప్పారు కదా, అయినా కానీ మీకు బుద్ధి రాదా? కామన్ సెన్స్ అనేది కొంచెం ఉందా మీకు అసలు? అంటే పరస్పరం గౌరవించుకోవాలి అన్న ఆలోచన మీకు రాదట్లుంది, ఇంకా ఈ జన్మకి మీకు రాదట్లుంది. పవన్ కళ్యాణ్ అని సంబోధిస్తూ ఉన్నావు, చంద్రబాబు అని సంబోధిస్తూ ఉన్నావు. కొంచెం బుద్ధి తెచ్చుకుంటారా ఆయన, కొంచెం జ్ఞానం తెచ్చుకుంటారా నాయన? అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు ఏంటనేది ఆలోచించుకోండి, గౌరవించడం నేర్చుకోండి ఇప్పటికైనా కానీ. మా దాసరి కిరణ్ గారు చెప్తా ఉన్నారు కదా డిబేట్లో మీకు, హలో బాబు వెంకటరెడ్డి నేర్చుకో, ఎలా మాట్లాడాలి ఏంటి, ఎలా సంబోధించాలో నేర్చుకో. ప్రజలు ఎంత తీర్పు ఇచ్చినా కానీ మా వాళ్ళు మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారు, వెంకటరెడ్డి గారు అని సంబోధిస్తూ ఉన్నారు కదా, మీకేం పోయింది? చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు అని అంటే మీకేమన్నా ఊడుతుందా? మీదేమన్నా పోతుందా? కామన్ సెన్స్ నేర్చుకుంటారా ముందు. ఎందుకు అన్నాను అని అంటే మా అధినాయకుల్నే మీరు నీ స్థాయి ఏంటో నువ్వేంటో తెలుసుకో ముందు. నీ స్థాయికి నువ్వు మా అధినాయకుల్ని పేరు పెట్టి పిలిచావు, నేను నిన్ను అందుకనే రా అని సంబోధించాను. గౌరవంగా పిలవటం నేర్చుకోండి, గౌరవంగా పిలవటం నేర్చుకోండి, గౌరవించండి, గౌరవించబడండి. Thank you. జై జనసేన, జై హింద్.